నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆంధ్ర రాష్ట్రంలో వికలాంగుల పెన్షన్ తొలగింపునకు రంగం సిద్ధమైంది. దానికి తోడు ఈ మధ్యనే మనం చెప్పుకున్నట్టుగా మెడికల్ రిపోర్ట్స్ రీవెరిఫికేషన్ జరుగుతుంది. దీంట్లో చాలామందికి అర్హత లేకపోయినా కూడా ఇచ్చారు, వాటిని మేము ప్రక్షాళన చేస్తున్నాం అన్నది కూటమి ప్రభుత్వం యొక్క వాదన. కానీ దీంట్లో గుర్తించాల్సినటువంటి అంశాలు రెండు. గతంలో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఉన్నప్పుడు మినిమం థర్టీ పర్సెంట్ డిజబిలిటీ ఉన్నా కూడా ఇవ్వండి అనేటటువంటి ఉద్దేశంతో థర్టీ పర్సెంట్ స్టార్టింగ్ నుంచి విజిబిలిటీని పెట్టడం జరిగింది. దాంతో చాలామంది అర్హత కలిగినటువంటి వ్యక్తులకి వచ్చినాయి. సో దాంట్లో కూడా పార్టీలకు అతీతంగా ఏమన్నా అర్హత లేకపోయినా కూడా ఫేక్ సర్టిఫికేట్లు పెట్టి ఇచ్చి ఉండవచ్చేమో. సో అలాంటి వాటిని బయటకు తీయడంలో తప్పే లేదు. కానీ ఆ సందర్భంలో ఒకవేళ కొంతమందిని తొలగించినటువంటి సందర్భంలో ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ప్రజెంట్ కూటమి అధికార రాజ్య I mean అధికారంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఇది అక్రమము, దుర్మార్గము, వీళ్ళ చేతిలో డబ్బులు ఏమైనా ఇస్తుండా, జగన్మోహన్ రెడ్డి ఇంట్లో డబ్బులు ఏమైనా ఇస్తుండా, ప్రభుత్వం డబ్బులే కదా, ఏమి ఇస్తే ఏమి, కావాలని చేస్తున్నారు అని చెప్పి నానా రాద్ధాంతం చేసినటువంటి మీడియా కానీ, పత్రికలు కానీ, సోషల్ మీడియా కానీ, రాజకీయ పార్టీ నాయకులు కానీ. అదే పని అప్పుడు ఏదైతే వికలాంగులకు సంబంధించి పెన్షనర్లకు సంబంధించినటువంటి వెరిఫికేషన్ జరిగిందో దాన్ని తప్పుపట్టినటువంటి పార్టీ నాయకులు ఇప్పుడు టీటు కూటమి ప్రభుత్వం రీవెరిఫికేషన్ సర్టిఫికేట్ ఏదైతే ఫిజికల్లీ డిజాల్వ్డ్ ఉంటుందో, ఆ డిజబిలిటీ ఉంటుందో దానికి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏదైతే ఉందో అది సమర్థించడం, ఆనాడు చేస్తే తప్పు ఈరోజు చేస్తే ఒప్పు అన్నట్టుగా సమర్థించడం, దాన్ని రీజన్గా పెట్టుకొని వేల మంది పెన్షన్దారులను దాదాపుగా అఫీషియల్గా అన్అఫీషియల్గా దాదాపుగా టూ టు త్రీ ల్యాక్స్ రెండు నుంచి మూడు లక్షల మంది పెన్షన్దారులు లబ్ధిదారులను తొలగిస్తున్నారు అన్నది ప్రస్తుతానికి వస్తున్నటువంటి అంశం. ఇది పెరగొచ్చే తప్ప తగ్గే ప్రసక్తి ఉండదు. కానీ దీంట్లో ఏదైతే వికలాంగులకు సంబంధించి ఏదైతే నిర్ణయం తీసుకుందో ప్రభుత్వం, దాంట్లో గత ప్రభుత్వం మొదలుపెట్టినటువంటి ఆ పర్సంటేజ్ ఏదైతే ఉందో, ఉదాహరణకు ఒక థర్టీ పర్సెంట్ మినిమం పెట్టుకున్నారనుకోండి, మ్యాక్సిమం ఎంతన్నా కానీ, అది కాకుండా వీళ్ళు ఒక ఫిఫ్టీయో లేకపోతే సిక్స్టీయో సెవెంటీ పర్సెంట్ డిజబిలిటీ ఉంటేనే ఇస్తాము అన్నారంటే కనుక ఈ వికలాంగుల పెన్షన్ల యొక్క సంఖ్య తగ్గిపోతుంది. ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తారంటే ఆల్రెడీ గత ప్రభుత్వం తీసుకున్నటువంటి అక్రమ నిర్ణయ నిర్ణయ నిర్ణయాల వల్ల అర్హత లేకపోయినా కూడా లబ్ధిదారులు వచ్చినారు, దానికి మేము ఇప్పుడు ప్రక్షాళన చేస్తున్నాం అంటూ. ఇదే అంశం గతంలో జగన్మోహన్ రెడ్డి చేస్తే తప్పు, దుర్మార్గం అన్నటువంటి నాయకులు ఇప్పుడు అదే పద్ధతి కూటమి ప్రభుత్వం చేస్తే అద్భుతం, మహాద్భుతం అంట. సో ఈ రాజకీయ స్టేట్మెంట్ లేక వ్యత్యాసం చూడండి. మనం ఉన్నప్పుడు అలా సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ కానీ లేకపోతే లబ్ధిదారుల సంఖ్యని క్రాస్ చెక్ చేస్తే మాత్రం అప్పుడు తొలగిస్తే మాత్రం తప్పు. మరి ఇప్పుడు అదే పద్ధతిని ఉపయోగించి తొలగిస్తే మాత్రం రాష్ట్ర ఖజానాకి డబ్బులు మిగిల్చే పని, లేకపోతే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పనిని సవరించేటటువంటి పని. దానికి తోడు నాయకులు అలానే మాట్లాడుతున్నారు, పత్రికా కథనాలు కానీ సోషల్ మీడియాలో కూడా ఇలానే చేస్తున్నారు. సో మనం చేస్తే ఇలా, ఎదుటివాడు చేస్తే ఇలా, మారేది ఎప్పుడు అర్థమే కావడం లేదు. Thank you.